చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఈరోజు మనం చేయబోయేది క్యాబేజీ నిల్వ పచ్చడి. తడి తగలకుండా మనం చేస్తే ఇది ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. అండ్ ఇది చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అర కేజీ క్యాబేజ్ తీసుకుని దాన్ని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి ఉంచుకోండి. దీ క్యాబేజ్ని ముందు మనం కడగవలసిన అవసరం లేదు, కడిగితే పచ్చడి పాడైపోతుంది. పైన ఉండే లేయర్ తీసేసి మీకు నచ్చిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. ఒక కప్పు కారం తీసుకోండి. నేను ఇక్కడ త్రీ మ్యాంగో కారం తీసుకున్నాను. అండ్ అరకప్పు సాల్ట్ తీసుకోండి, అంటే నలిపిన ఉప్పు ఉంటుంది కదా, అది అయినా పర్వాలేదు. తర్వాత ఆవాలు ఒక నాలుగు టేబుల్ స్పూను, పసుపు వన్ స్పూను అండ్ మెంతులు హాఫ్ స్పూన్ తీసుకోండి. దీన్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. మనం ఈ పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక పళ్ళెం కానీ లేకపోతే పెద్ద గిన్నె కానీ తీసుకోండి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కారం, అలాగే ఉప్పు, అలాగే మనం మిక్సీలో పట్టి ఉంచుకున్న ఆవాల పొడి ఉంది కదా, ఈ మూడిటిని కలిపి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చెప్పడం మర్చిపోయా, ఈ ఆవాలు ఉన్నాయి కదా, ఇవి వేయించినవి అయితే కాదు, పచ్చి ఆవాలే తీసుకున్నా. ఈ పచ్చి ఆవాలు మెంతులు కూడా పచ్చివే, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వీటిని బాగా మిక్సీ పట్టిన తర్వాత అందులోకి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్పూన్తో మిక్స్ చేస్తున్నాను, మీరు కావాలంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు, అదే ఈజీగా ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చేత్తో కలిపేటప్పుడు మాత్రం చేతులు తడి లేకుండా చూసుకోండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. సో మనం ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలు బాగా కలిసిన తర్వాత మనం ఇందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మీ ఇష్టం, ఇక్కడ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ రెండిట్లో ఏది వాడినా టేస్ట్ బాగుంటుంది. ఈ నూనెని వేడి చేయని అవసరం లేదు, పచ్చి నూనె వేసుకుని కలుపుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి తగిలిచ్చి తిన్నారంటే ఇంకా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చివరిగా నిమ్మరసం కూడా అందులో వేసి బాగా కలపండి. ఇందులో నూనె తేలాలంటే ఒక రెండు రోజులు మూత పెట్టి అలా వదిలేయండి, నూనె దానంతటా అదే తేలుతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.